Welcome to T6TV News in Telangana AP.
కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరెనులే కరుణామయి వాసవి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. కొలిచిన వారే ధన్యులట ఈ మాట నిజమండి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. అమ్మా అమ్మా మునులు తెలుపగా కుసుమ శ్రేష్ఠుడు పుత్రకామేష్టి జరిపించే తల్లి శార్వాణి దయతో అతనికి కన్యక కలిగెనయా. శివుడే కరుణతో వైశ్యకులముకు వరాలిచ్చి దీవించెనయా. ప్రతి వైశ్యుడిలో కార్యదక్షత ఆ శివ కరుణేగా. హొయలను చిందే వాసవి సొగసు రాజుల మోహము కలిగించే. కాముకుడైన రాజే నగరిలో బీభత్సము సృష్టించెనులే. శ్రీవాసవి కన్నుల జ్వాలలకు రాజ్యమే బూడిదాయే.
శ్రీవాసవి కన్నుల జ్వాలలకు రాజ్యమే బూడిదాయే. దైవ నిర్ణయమేనంట కన్యకాగ్ని ప్రవేశం. శ్రీవాసవి కన్యక పరమేశ్వరిగా వెలసి కీర్తి పొందే కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. ప్రతిపురమందు వాసవి కోవెల అలరించును నిత్యం. పిల్లలు పెద్దలు కొలిచే తల్లి ఆ పదమే సత్యం. వైశ్యకులమును ఉద్ధరించి ఆ దేవి ఇలలు విలసిల్లెనులే. నమ్మిన వారిని కాపాడే ఆ దేవత మన కుల దేవతలే. వాణి లక్ష్మి పరమేశ్వరి ఒకరే కన్యకాంబ అదిగో. గుడిదరి చేరిన కరుణించునులే కులవర్ధిని అదిగో. విశ్వరూపిణి కరుణే చూపును పదము చేరవయ్యా. ఆ విశ్వరూపిణి.
ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులందరినీ, ఆ టీం అందరినీ మా AVOPA అధ్యక్షులైనటువంటి మలిపేని శంకర్ సార్ గారు సన్మానిస్తారు. మీ కార్యక్రమం అది మన కార్యక్రమం స్టార్ట్ అవుతూనే ఉంటుంది. వారిని మా స్టేట్ బాడీ సన్మానం చేస్తారు.
ప్రవళిక సాంగ్ ప్రవళిక రావాలి.
ఇప్పుడు రాష్ట్ర AVOPA ఆధ్వర్యంలో జరుగుతున్న కార్యక్రమానికి వచ్చినటువంటి మన ఆర్యవైశ్య సంఘం దుర్బలాపూర్ శ్రీనన్న గారికి సన్మానం చేయాల్సిందిగా రాష్ట్ర అధ్యక్షులను కోరుతున్నాను. శ్రీనివాసన్న గారు. నెక్స్ట్ మా రమేష్ అన్న గారు, జగద్గిరిగుట్ట వాసవి మాత ఆలయం యొక్క ప్రెసిడెంట్ గారు, అదేవిధంగా మాజీ చైర్మన్ ప్రవీణ్ అన్న గారికి కూడా సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాను.
Ready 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 sir, smile sir, sir.
మంగళవారం కానీ శుక్రవారం కానీ గుగ్గిలము, సాంబ్రాణి, ఎండు కొబ్బరి పొడి, ఆవు నెయ్యి, పంచదార, ఈ ఐదు కలిపి ఇల్లంతా ధూపం వేస్తే అసలు ఆ ఇంట్లో ఎంత తీవ్రంగా దరిద్ర దేవత ఉన్నా సరే ఆ దరిద్ర దేవత ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది.
ఉప్పల సీనన్న గారికి స్వాగతం, సుస్వాగతం.
మా
నమస్కారం.
పిలుపుకు మన్నించి విచ్చేసినటువంటి ఐవీఎఫ్ ఇంటర్నేషనల్ జనరల్ సెక్రటరీ మరియు ఒకసారి గట్టిగా చప్పట్లు ఉప్పల సీనన్నకి.
దయచేసి మిగతా వాళ్ళు స్టేజ్ క్లియర్ చేయాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి మిగతా వాళ్ళందరూ స్టేజ్ క్లియర్ చేయాలి ప్లీజ్. ఇప్పుడే విచ్చేసినటువంటి మన ఆర్యవైశ్య ముద్దుబిడ్డ, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా ఇప్పుడే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మరి స్టేట్ జనరల్ సెక్రటరీగా కాంగ్రెస్ పార్టీకి ఉన్నారు ఉప్పల సీనన్న గారు. నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి, ఎంతో మందికి మరి సహాయం చేస్తున్నారు. ఆయన రాష్ట్రంలో ఎంతో మంచి కార్యక్రమాలు ఆయన కూడా మరి అందరికీ ఆదర్శంగా ఉంటాడు. కాబట్టి ఉప్పల సీనన్నకు ఘనంగా తెలంగాణ AVOPA తరపు నుంచి స్వాగతం తెలియజేస్తున్నామన్నా.
ఒక 2 నిమిషాలు మాట్లాడతారు, ఎక్కువ మాట్లాడరు. దయచేసి ఉప్పల సీనన్న గారు మాట్లాడతారు.
అధ్యక్షురాలు, మహిళా విభాగ అధ్యక్షురాలు శిల్ప గారు మరియు వాళ్ళ టీం సభ్యులు ఎవరి కోసం జనరల్ సెక్రటరీ ప్రియాంక కూడా బాగా యాక్టివ్, పద్మజ ఇంకొన్నారు అంతమంది, ఓ 50 మంది టీం అయితే ఉన్నారు పనిచేసారు ఇది దాదాపు 15 రోజుల నుంచి. వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు. ఆషాఢ మాసం అంటేనే గోరింటాకు సంబరాలు జరుగుతాయి. ముఖ్యంగా మహిళల కోసం ఇది స్పెషల్ మంత్ అంతే కదా. పెట్టుకున్నారా గోరింటాకు అంతా చేతులు?
అందరం పెట్టుకున్నాం కదా, ఒకసారి సీనన్న చూపిద్దాం.
Thank you, thank you అందరికీ.
సీనన్నకి ఆడపడుచులు అంటే ఎంతో ఇష్టం.
ఎందుకంటే గోరింటాకు పెట్టుకుంటే చేతులకు ఏదైనా ఉన్నా కానీ, జబ్బులు ఏదైనా ఉన్నా కానీ పోతాయంట. మీకు వెనకటి నుంచి చరిత్ర మీరు అంతా చదవచ్చు, అవునా? కరెక్టే నా చెప్పింది? అందుకని మీరందరూ దాదాపు 400-500 మంది ఉన్నారు. గోరింటాకు సంబరాల్లో పాల్గొన్న మెయిన్లీ దాంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ఆషాఢ మాసంలో బోనాల పండుగ కూడా ఉంటుంది. ఈ బోనాల పండుగనే కాదు, కొద్ది రోజుల్లో బతుకమ్మ పండుగ కూడా వస్తుంది. మళ్ళీ మీరంతా కూడా 9 రోజులు నవరాత్రులు బతుకమ్మ పండుగ కూడా, పెద్ద బతుకమ్మ, సద్దుల బతుకమ్మ, బొడ్డమ్మ ఇవన్నీ ఉంటాయి. కాబట్టి అన్నీ మీ పండుగలే. మొన్న ఏకాదశి నుంచి స్టార్ట్ అయినాయి. రాష్ట్రానికి అధ్యక్షుడిగా ఉన్న మా మలిపెద్ది శంకరన్న, తమ్ముడు ఆర్గనైజింగ్ సెక్రటరీగా కట్ట రవి గారు, అదేవిధంగా శ్రీధరన్న జనరల్ సెక్రటరీ, శ్రీనివాస్ గారు ఫైనాన్స్ సెక్రటరీ. ఉన్న పైసలన్నీ ఆయన దగ్గరనే ఉంటాయి, మనం తీసుకోవాల్సి అప్పు ఏమన్నా ఉంటాయి. మీ అందరికీ కూడా వేదిక మీద ఉన్న మా కన్యకా పరమేశ్వర టెంపుల్ చైర్మన్ ప్రవీణ్ గారు మరియు వాస సీనన్న, మొన్ననే అల్వాల్ మండల్, మన ఏ మండలం అన్నది కుత్బుల్లాపూర్ మండలం, సుచిత్ర అంతా ఆయన ఏరియాకే వస్తుంది. ముఖ్యంగా మా అసెంబ్లీ జేట్ సెక్రటరీగా మా అక్క సోదరిమణి, అదేవిధంగా నాగమనక్క, ఇంకా వేదిక మీద ఉన్న మిగతా పెద్దలందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. బోనాల పండుగ నా తెలంగాణ, నా తెలంగాణ, బోనాల పండుగ నా తెలంగాణ, నా తెలంగాణ, కాట్రావుల ఆట నా తెలంగాణ, నా తెలంగాణ, బతుకమ్మ పండుగ నా తెలంగాణ, నా తెలంగాణ, బంతి పూల తోట నా తెలంగాణ, నా తెలంగాణ, నాగేటి సల్లల్ల నా తెలంగాణ, నా తెలంగాణ, నవ్వేటి బతుకులు నా తెలంగాణ, నా తెలంగాణ.
జై వాసవి.
ఇంకేం పండుగ ఇది మీరు చేసేది? ఇవాళ గోరింటాకు పండుగ నా తెలంగాణ, నా తెలంగాణ, అందరికీ అందరికీ ఇష్టమైన పండుగ నా తెలంగాణ. ఇది క్రియేట్ చేసిన నేనే. Thank you అందరికీ కూడా. మహిళా సోదరి మనులకు వాసవి మాత అమ్మవారి దీవెనలతోటి ఆషాఢ మాసం కాకుండా ఈ సంవత్సరం అంతా కూడా నిండు నూరేళ్లు వాయురారోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి మళ్ళీ జన్మంటూ ఉంటే వైశ్య బిడ్డగానే పుడదామని చెప్పేసి అమ్మవారిని కూడా కోరుకుంటూ, మళ్ళీ జన్మంటూ ఉంటే 9 జన్మల తర్వాత మళ్ళీ జన్మంటూ ఉంటుంది మానవ జన్మ. మళ్ళీ జన్మంటూ ఉంటే వైశ్య కులంలో పుడదామని చెప్పేసి వైశ్య జాతి సత్తా చాటుదామని చెప్పి దేశంలోనే వైశ్యులు ఎక్కడ ఉంటారో అక్కడ దానం ఉంటుంది, ధర్మం ఉంటుంది, ఆధ్యాత్మికం ఉంటుంది, ఇటువంటి పండుగలు ఉంటాయి. మనం లేనిది ఎక్కడ కూడా కాదు. అమెరికాలో గుడి కట్టినా, డల్లాస్లో గుడి కట్టినా మన వైశ్యులు చేయలేంది సిమెంట్ ఏదో ఒకటి కూడా మన సపోర్ట్ లేనిది ఏ గుడి కాదు, ఏ బడి కాదు, ఏది కూడా కాదు. ఒక పల్లెటూరులో వైశ్యుడు ఉంటేనే ఆ ఊరికే అందం. గుడి కట్టినా బడి కట్టినా ఎన్ని దానాలు చేసినా కానీ మన వైశ్యుడు ముందుంటాడు, ముందు వరుసలో ఉంటాడు. కాబట్టి శిల్ప గారికి ప్రత్యేక అభినందనలు. అదేవిధంగా మిగతా వాళ్ళ టీం సభ్యులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై వాసవి, జై తెలంగాణ, జై భారత్.
అలాగే మా vice president AVOPA bank and chapters Ramesh రావాల్సిందిగా కోరుతున్నాను.
మీరు లైవా న్యూసా? న్యూసే. అదే అందుకే అంటున్నా. అదే అర్థమవుతుంది సార్. మీరు కొంచెం వెనక జరండి, మొత్తం ఇట్లా వైడ్గా ఉండండి, జరండి ఇంకా వెనక. అలా ఉండండి. Okay, ready ready sir. Madam తొందరగా వెళ్ళండి బ్రో. మీరు తిరిగే తిరుగుతుంది.
AVOPA vice president, Nandpet chapter president Shri Ramanaiah గారికి సన్మానం.
పెడతా ఇంట్లో కథ అంటాయి
తర్వాత లీలా శ్రీధర్ గారికి.
సిఎంఈ జ్యువెలర్స్ వాళ్ళ
madam.
Vikram Reddy sir, please come to the stage, please.
Vikram Reddy sir ఒకసారి రావాలండి ఫాస్ట్ గా ప్లీజ్. మీకు ఇందాకే చెప్పాను ప్లీజ్.
సార్ కొంచెం బ్యాక్ సైడ్ మంచిగా.
Okay, ready?
వేదికపై
ఐవీఎఫ్ అటువంటి మంజులక్క గారికి స్వాగతం, సుస్వాగతం. Thank you so much అక్క, thank you so much. మా చిరు సన్మానాన్ని స్వీకరించాలని కోరుతున్నాం.
సన్మానం చేస్తా ఉన్నారు.
8639 5639 54 54 54 96 96 96 34.
అదేవిధంగా మరి ఇంత మంచి కార్యక్రమాన్ని జరుపుకోవడానికి మనకి స్వాగతం తెలియజేస్తూ వారు కూడా చిరు సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం. Thank you so much అన్న, ఇంత మంచి కార్యక్రమానికి మీరు సాయం చేసారు. ఒక మంచి కార్యక్రమానికి మీకు ముందుండి
ఉప్పల శేఖర్ అన్న గారికి కూడా గట్టిగా ఓ అండి. కుమారస్వామి అన్నకి, ఓ ఉప్పల సీనన్నకి, శేఖర్ అన్న గట్టిగా ఓ వేసుకున్నాం, చప్పట్లు కొట్టలేము ఈరోజు.
కొంచెం వైడ్ ఉండండి, కొంచెం
ఎప్పుడు ఎల్లప్పుడూ మీ యొక్క సహాయ సహకారాలు ఎప్పుడు ఉండాలన్నా కుమార ఓపకి ఎప్పుడు మీ సహకారం ఉండాలి, ఇక్కడే ఎప్పుడు సాయం చేస్తూ ఉండండి. పిఎంజే వాళ్ళు ఎవరున్నా కూడా ఇక్కడ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఏమున్నాయి ప్రోగ్రామ్స్? మీ బర్త్డేస్.
మరి ఈ కార్యక్రమానికి మనకి ఎంతో మంది స్పాన్సర్స్ ఇక్కడ ఉన్నారు. వాళ్ళు గిఫ్ట్లు కూడా పిఎంజే వాళ్ళకు కూడా ప్రత్యేకంగా వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఉప్పల శేఖర్ గారిని కూడా సన్మానం చేయాల్సిందిగా కోరుతున్నాం.
Sir, bike.
సతీమణి వారిని ఆహ్వానిస్తారు.
అందరూ ఒకసారి రాండి.
Thank you so much. మన తెలంగాణ ఏదైతే అసెంబ్లీ ఉందో మనకు ఎప్పుడు కూడా ఎమ్మెల్యేలతో మరి మీటింగ్ జరుపుకుంటామో, సమావేశాలు జరుపుకుంటామో, అసెంబ్లీ డిప్యూటీ సెక్రటరీగా పనిచేసినటువంటి నాగమణి గారిని కూడా వేదికపై ఆహ్వానిస్తున్నాం.
రావాలండి ప్రసన్నక, రాజేశ్వరి గుప్తా, ప్రసన్నక మంజీరా వీరంతా సపోర్ట్ చేశారండి. వారికి సన్మానిస్తున్నారు మా స్టేట్ బాడీ.
మరి ఈ కార్యక్రమానికి ఇంత మంచిగా చేసుకోవడానికి ఏదైతే సహాయం చేసిన వారి స్పాన్సర్ అందరికీ కూడా ప్రత్యేకంగా తెలంగాణ AVOPA నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నామమ్మా.
ఫ్యామిలీ
మీకు మీ యొక్క సహాయం సహకారం ఎప్పుడు ఎల్లప్పుడూ మీరు ముందుండి ఇలాగే ముందుండాలని చెప్పేసి
మల్కాజిగిరి వీళ్ళ ల్యాండ్ లో భాషం గ్రూప్ స్కూల్ ఉన్నారు. ఆర్యవైశ్య ముద్దు బిడ్డలండి. వీళ్ళు కర్నూలులో 100 ఎకరాల్లో ఆర్గానిక్ ఫార్మేషన్ చేస్తారు. అందరూ ఓ వేసుకోండి, చాలా ఓపికగా చేస్తారండి.
ఒక గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మా, చప్పట్లు కొట్టండి అమ్మగారికి. గోరింటాకు కూర వేసుకోండి ఇంకా.
పని చేయాలని తను బ్యాక్ బోన్ గా సపోర్ట్ చేస్తూ అందరికీ స్పీచెస్ ఇస్తుందండి. Thank you so much Rajeshwari అక్క. నేను అసలు అడుగు పెట్టాలి, తన అడుగు జాడలను. Thank you so much.
మనకు సీఎం ఉండే చప్పట్లు ఒకసారి.
Thank you so much అక్క. ఏ కార్యక్రమం తెలంగాణ మహిళా విభాగం కానీ తెలంగాణ AVOPA కానీ ఏ కార్యక్రమం జరిగినా మీరు ఇట్లాగే రావాలి. మరి మా మహిళా విభాగం టీం కానీ ఇతర టీంలు ఏ ఉన్నా కూడా మీరు ఇట్లనే ఆశీర్వాదించాలి అని చెప్పేసి కోరుతున్నాం. ఒకసారి మన అందరినీ టీం అందరినీ కూడా అసెంబ్లీకి తీసుకోకండి.
ఆహా! ఆ!
ఒక్క నిమిషము దయానందన్ గారు వారి యొక్క అమూల్యమైన సందేశం ఇస్తారు.
ఆ!
ఇప్పుడే mission Bhagiratha ex vice chairman Uppala Venkatesh గారు వేదిక మీదకి రావాలనుకుంటున్నారు.
ఆ!
గట్టిగా చప్పట్లు. మనందరికీ కూడా ఒక ఉన్నతమైనటువంటి భావాలతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఉప్పల వెంకటేష్ గారు, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆ! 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 అవునా? ఆ!
ఇంకా గంట క్లియర్ చేసిందా?
ఆ!
చెప్ప
ఆ! ఆ!
2 నిమిషాలు దయానంద గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఆ! ఆ!
దయచేసి స్టేజ్ క్లియర్ చేయాల్సిందిగా కూర్చున్నాము.
అదే.
ముఖ్య అతిథులు మాట్లాడతారు, దయచేసి ప్లీజ్.
ఆ! ఆ! ఆ!
జై వాసవి, జై జై వాసవి.
ఆ!
ఈనాటి గోరింటాకు కార్యక్రమం ఒక మన AVOPA మహిళా సంఘం అధ్యక్షురాలు మన శిల్ప గారు, అదేవిధంగా AVOPA స్టేట్ అధ్యక్షులు శంకర్ గారు, అదేవిధంగా ఈనాటి కార్యక్రమానికి అతిథిగా విచ్చేసిన మన వెంకటేశమ్మన్న గారికి, అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలకు, అదేవిధంగా ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్న మా సోదరి సోదరు.
ఆ! నేను వెంకటరెడ్డితోటి ఫోన్ చేపించిన కదా! ఆ! ఆ! అదే నేను అదే నువ్వు వెంకటరెడ్డితో టచింగ్ ఉండు. ఎందుకంటే ఆయన వర్క్ నేను ప్రోగ్రాంలో ఉన్నా, ప్రోగ్రాంలో.